హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుక ప్రకటించిన సీఎం చంద్రబాబు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దసరా కానుకగా సీఎం చంద్రబాబు గారు ఏం చెప్పారు, ఏం ప్రకటించారు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభలో ఒక శుభవార్త చెప్పారు. దసరా రోజున వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించి ఒక్కో ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు సభా వేదికగా ప్రకటించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే స్త్రీశక్తి పథకం అమలు తర్వాత ఆటో డ్రైవర్లు తమకు ఇబ్బంది కలుగుతోందని, తమకు జీవనోపాధి కరువవుతుందని పెద్ద ఎత్తున ఆందోళన పర్వానికి శ్రీకారం చుట్టారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే తాజాగా ఒక్కో ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇక దసరా నుండి ఆటో డ్రైవర్ల సంక్షేమానికి వాహనమిత్ర అని చెప్తున్నారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన చంద్రబాబు ఆరు హామీలను అమలు చేసి గర్వంగా ప్రజాక్షేత్రంలోకి వచ్చామన్నారు. ఇదే సమయంలో రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం వాహనమిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామని, ఈ కార్యక్రమాన్ని దసరా నుంచి ప్రారంభిస్తామని చంద్రబాబు శుభవార్త అయితే చెప్పారు ఆటో డ్రైవర్లకు.